Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. బాబుకి మమ్స్ వచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ వరకు మేము స్నానం ఏం చేయించలేదు. Because following the traditional way అమ్మవారు పూర్తిగా తగ్గినంత వరకు స్నానం అయితే చేయించరు. అది త్రీ డేస్ అవనివ్వండి, five, seven, nine any days అయినా సరే కంప్లీట్ గా తగ్గిన తర్వాతే స్నానం చేయించాలి. వియాన్ విషయంలో త్రీ డేస్కే వాడికి ఫీవర్ తగ్గింది. కాకపోతే మమ్స్ ఉన్న ఏరియా మొత్తం వాయడం, వాడు ఏది తినలేకపోవడం, తింటుంటే పెయిన్ రావడం ఇలా జరుగుతుంది. ఇంకా త్రీ డేస్కి ఫీవర్ తగ్గిందని చెప్పేసి ఈ రోజు బుడ్డోడికి స్నానం పోసాము. స్నానం కూడా early morning six to seven ఈ లోపే పోయాలి. వేడి నీళ్ళల్లో వేపాకు వేసి మరిగించి ఒళ్ళంతా పసుపు రాసి ఆ వేపాకు మరిగిన వాటర్తో స్నానం పోయాలి. ఇంకా వీడికి స్నానం పోద్దామని చెప్పేసి ఈ రోజు నేను తొందరగా లేచాను. లేకపోతే నా డ్యూటీ గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఆ రోజు థర్స్డే, ఇంకా బాబాగారి టెంపుల్లో పొద్దున్న హారతి స్టార్ట్ అయిందనమాట. ఈ లోపు అమ్మ అగ్గి రాజేసి ఇచ్చింది. సాంబ్రాణి వేసి ఆ వేడి కాపని అనమాట కొంచెం సేపటికి. ఈ రోజు స్నానం పోసాను కదా, కంటిన్యూస్ గా త్రీ డేస్ ఇదే ప్రాసెస్ లో స్నానం చేయించాలి వాడికి. అలా త్రీ డేస్ స్నానం అయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఫస్ట్ త్రీ డేస్ లో కూడా గుమ్మంలో ముగ్గు వేయలేదు. ఈ రోజు ఎటు స్నానం పోసాను కదా అని ఇలా గుమ్మంలో చిన్న ముగ్గు అయితే వేశాను. అండ్ ఈ రోజు సాయి దివ్య పూజ చేసుకోవాలి, కాకపోతే దీపారాధన అది చేసుకోకూడదు కాబట్టి ఇంకా పూజ ఏమీ చేయలేదు. ఇంకా మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఓట్స్ దోశ, దానికి కాంబినేషన్ గా ఇక్కడ నేను ఆనపకాయ చట్నీ చేస్తున్నాను. తాలింపులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకా వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత టొమాటో పీసెస్, అలానే ఆనపకాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఇంకా చల్లార్చి పేస్ట్ చేసేసుకోవడమే, మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ లో మీరు ఏ వెజిటేబుల్ తోనైనా పచ్చడి చేసుకోవచ్చు. ఆనపకాయ, దోసకాయ, బీరకాయ, వంకాయ, దొండకాయ, అలా మీకు నచ్చిన వెజిటేబుల్ తో పచ్చడి చేసుకోవచ్చు. టిఫిన్స్ లోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, అల్లం చట్నీ లేదా బొంబాయి చట్నీ ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి వెజిటేబుల్ తో కూడా చట్నీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటది అండ్ హెల్త్ కి కూడా మంచిది. మన చెట్లో పూసిన మల్లె మొగ్గులు అండ్ కొన్ని సన్నజాజి మొగ్గులు ఉంటే అవి కోసి ఇక్కడ శివయ్య దగ్గర పెడుతున్నాడు. బుడ్డోడు జుట్టు బాగా పెరిగిపోయింది, ఇంకా సమ్మర్ లో వాడు ఇరిటేట్ అయిపోతాడు, కట్ చేయించండి అక్క అని చెప్తున్నారు. కట్ చేయించడం కాదండి, మాకు ఒక చిన్న మొక్కు ఉంది, అందుకనే వాడి జుట్టు పెంచేశాను. మొక్కు చెల్లించే లోపే వాడికి ఫోటోషూట్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. చూడాలి, అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగితే బాగుండు.
మా మెయిన్ డోర్ ఫేసింగ్ సైడే కరెక్ట్ గా సన్ రైజ్ అవుతుంది. పొద్దున్నే ఆ సూర్యకిరణాలు డైరెక్ట్ గా ఇంట్లోకి వస్తే భలే ఉంటది ఆ వైబ్. ఫస్ట్ రేస్ గడప మీద పడతాయి, ఆ తర్వాత కృష్ణయ్య మీద నుంచి నా రూమ్ లోకి వస్తాయి అనమాట. భలే ఉంటది ఆ టైం. ప్రెసెంట్ టైం ఇంకా ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ థర్టీ అలానే అయింది. కాకపోతే బయట ఎండ చూసారా ఎంత ఉండిందో. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ తినేసి పడుకుందాం అనుకున్నా, కాకపోతే హాస్పిటల్కి వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట. సో హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ వండుకొని తినాలంటే నా వల్ల కాదు. అందుకనే ఇంకా వంట చేసి హాస్పిటల్కి వెళ్దామని అనుకుంటున్నాను. ఈ రోజు మధ్యాహ్నం లంచ్లోకి చాలా సింపుల్గా అరటికాయ కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది తెలుసా. మెయిన్గా ప్లెయిన్ రైస్, వేడి వేడి రసంతో పాటు అరటికాయ కర్రీ కాంబినేషన్ సూపర్ ఉంది తెలుసా. ఒకసారి మీరు ట్రై చేయాల్సిందే. సరే, ఇంకా కర్రీ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి వేగిన తర్వాత ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ ని సన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను. అవి కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా టూ మీడియం సైజ్ టొమాటోస్ ని కూడా చిన్న పీసెస్ గా కట్ చేసి అవి యాడ్ చేసి అందులోనే పసుపు కూడా వేసి టొమాటోస్ బాగా మగ్గేంత వరకు కూడా మగ్గించాలి లో టు మీడియం ఫ్లేమ్ లో. టొమాటో మగ్గే లోపు ఇక్కడ నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేయండి. జనరల్గా అయితే నేను అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోను, కాకపోతే ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు మాత్రం తింటాను. ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా తొందరగా లేచి ఆకలేస్తుంది అన్నప్పుడు బ్రెడ్ విత్ పీనట్ బటర్ తీసుకుంటాను, లేకపోతే బ్రెడ్ ఆమ్లెట్ అయినా తింటాను. ఓకే, ఇప్పుడు టొమాటోలు ఎంతవరకు మగ్గాయో చూద్దాము. చూసారా, చాలా స్మాషీగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, కారంతో పాటు వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసిన తర్వాత అరటికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అరటికాయల్ని నేను ముందే ఉడకబెట్టడం లాంటిది ఏం చేయలేదు, జస్ట్ రా బనానాని పీసెస్గా కట్ చేసి యాడ్ చేశాను అంతే. అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేయాలి. నెమ్మదిగా అరటికాయ మగ్గుతుంది. ఇంకా ఈ లోపు అందరికీ దోశలు వేసిస్తున్నా. దానికి కాంబినేషన్ గా చట్నీ చేశాను కదా, ఆనపకాయ చట్నీ. ఇందులోని నేను మర్చిపోయి ఎండుమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసేసానండి, కారం అయితే ఎక్కువైపోయింది. బట్ మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఎండుమిరపకాయ ఘాటు చూసుకొని దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా కారం ఎక్కువైపోతే నేనేం చేస్తాను తెలుసా, కొంచెం సాల్ట్ వేసి అడ్జస్ట్ చేస్తాను. లేదు మరీ కారం ఉంటే కనుక బెల్లం వాటర్ యాడ్ చేసి అడ్జస్ట్ చేస్తాను. లేదు ఓకే అనుకుంటే మీరు పంచదారైనా యాడ్ చేసుకోవచ్చు, అలా అయినా కారం అడ్జస్ట్ అవుతుంది. ఇంకా కర్రీ విషయానికి వస్తే మధ్య మధ్యలో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లోని ఒక twenty to twenty five minutes మూత పెట్టి కనుక మనం మగ్గించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. If in case మీరు కనుక స్టీల్ కడాయిలో కుక్ చేస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి అడుగంటకుండా. బట్ నేను నాన్ స్టిక్ లో చేశాను కాబట్టి ఈజీగానే కుక్ అయిపోయింది, వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం రాలేదు. లేదు కొత్తిమీర వేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఈ లోపు బియ్యం పెసరపప్పు కుక్ చేస్తున్నాను, ఎందుకంటే బాబుకి ఆవిరి పట్టించాలి. ఈ రోజు స్నానం చేయించాను కదా, ఆవిరి పట్టిస్తే మంచిదన్నారని ఇంకా వండుతున్నాను. అండ్ ఇంకొక సైడ్ బ్రౌన్ రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇది నేను డాడీ తింటున్నామండి. నాకు బ్రౌన్ రైస్ అలవాటు అయిపోయింది. ఇంకా బ్రౌన్ రైస్ తో ఈజీగా veg and non veg combinations ఏవైనా తింటాను.
ఇంకా రసం కూడా పెట్టాలి, కాకపోతే అప్పటికి టైం అయిపోయిందని తొందరగా వెళ్ళి రెడీ అయిపోతుంది. ఈ మధ్య కాలంలో నాకు డార్క్ స్పాట్స్ ఎక్కువైపోయాయి. దానికోసమని రిలేటెడ్గా నేను సీరం యూస్ చేస్తున్నాను. అసలు సీరం అంటే ఏంటి, ఎందుకు యూస్ చేస్తారు, ఎలా యూస్ చేస్తారు, యూస్ చేస్తే దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది నేను కంప్లీట్గా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేసుకుంటాను. అండ్ వన్ మంత్ అయిన తర్వాత రిజల్ట్స్ కూడా మీతో షేర్ చేస్తాను, అంటే ఇది వర్క్ అయిందా లేదా అనేది కూడా. ఇది ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నా, అందుకనే మీకు వీడియోలో అదే పనిగా చూపిస్తున్నాను. దీని cost around like four hundred, but ఆఫర్లో తీసుకున్నాను. సరే, ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడైతే రెడీ అయిపోయి తొందరగా హాస్పిటల్కి బయలుదేరా. ఇంతకీ హాస్పిటల్ అంటున్నాను కానీ ఎవరి కోసం ఏంటని చెప్పలేదు కదా. బుడ్డోడికి మమ్స్ వచ్చిన ఏరియాలో ఇంకా వాపు ఎక్కువైపోయింది థర్డ్ డేకి. అండ్ పొద్దున్న నేను మర్చిపోయి దోశ పెట్టాను, వాడు కూడా తినాలనిపించినట్టుంది. కొంచెం ఒక చిన్న ముక్క నవలాడో లేదో వెంటనే ఇంకా పెయిన్ ఎక్కువైపోయింది. సరే, ఇంకా డాక్టర్ కూడా త్రీ డేస్కి తగ్గకపోతే తీసుకొని రండి, మెడిసిన్ మార్చుదామని అన్నారు. సో ఇంకా అందుకని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం.
మేకప్ సెపరేట్ షాపింగ్ చెప్తుంటేనే నాకు ఆయాసం వస్తుంది, వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కానీ. Do you know people like that? మీ ఇంట్లో.
లైట్ అక్కడ ఉంది, తెచ్చిన లైట్ హాస్పిటల్లో అక్కడ ఉండిపోయింది.
పద. అవునరా,
నీ దగ్గర ఉంది, నీ దగ్గర ఉంది. మమ్మీ నాకు తగ్గి తీస్తున్నా.
అది తీస్తున్నావా వీడియో?
డాక్టర్ చూసి ఏమన్నారంటే పెయిన్ కోసం మెడిసిన్ రాశారు, కాకపోతే సాలిడ్స్ ఏమీ ఎక్కువ పెట్టద్దు, వీలైనంత వరకు liquids and at the same time అన్నం కూడా చాలా మెత్తగా పేస్ట్ చేసి పెడతాం కదా అలా ఉండాలి. వీలైనంత వరకు మింగేటట్టే ఉండాలి, కానీ వాడి నవలడం అంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కష్టం అని చెప్పారనమాట. సో సరే ఇంకా అని చెప్పేసి ఇచ్చిన మెడిసిన్ అంతా తీసుకొని డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాం. ఇంకా ఇంటికి రాగానే కొంచెం ఫ్రెష్ అయ్యి ఇప్పుడు వాటర్ మిలన్ జ్యూస్ చేస్తున్నా. బుడ్డోడికి వాటర్ మిలన్ అంటే ఎంత ఇష్టమో, నాకు అంత కష్టమో. నేను వాటర్ మిలన్ అస్సలు తినేదాన్ని కాదు, కాకపోతే బాబు గారు పుట్టిన తర్వాత వాడికి అలవాటు చేయాలని నేను తినడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అయితే నేను ఫ్రూట్ ఫ్రూట్ పాలంగానే ఇస్తాను, I mean like pieces cut చేసి అలానే తినమంటాను. కాకపోతే ఈరోజు వాటర్ మిలన్ అసలు టేస్ట్ లేదనమాట, చప్పగా ఉంది. అలానే పీసెస్ కట్ చేసి ఇచ్చాను అనుకోండి ఎవ్వరిని తినము, అందుకే నేను జ్యూస్ చేసి ఇచ్చానంటే ముక్కు మూసుకొని అయినా తాగేస్తారని చెప్పేసి జ్యూస్ చేశాను. అండ్ ఇలా జ్యూస్ చేసేటప్పుడు ఇందులోనే యాడెడ్ షుగర్ కానీ మిల్క్ కానీ ఇంకేం యాడ్ చేయను, ఓన్లీ ఆ ఫ్రూట్ జ్యూస్ మాత్రమే చేసి ఇస్తాను. బాగానే ఉంటది, పర్వాలేదు, ముక్కు మూసుకొని తాగేయచ్చు. ఇంకా అలా జ్యూస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా రసం కూడా పెట్టేశాను. అండ్ ఉగాది అయిన తర్వాత ఒక త్రీ డేస్కి ఈ బ్లాగ్ షూట్ చేశాను కదా, బట్ ఈ రోజుకి ఇంకా నేను ఉగాది పచ్చడి తింటూనే ఉన్నాను తెలుసా. ఉగాది రోజు ఈ పచ్చడి అంత ఫుల్ ఫ్లెజ్డ్ గా తినలేదు, అందుకనే ఈ రోజు ఆరాంగా కూర్చొని నాకు నచ్చినంత ఉగాది పచ్చడి తిన్నాను. మళ్ళీ ఇదంతా తినేసాను అనుకుంటారేమో, అస్సలు కాదు, ఇది రేపటికి ఎల్లుండికి ఉంచుకోవాలి కదా, మళ్ళీ రేపు ఎల్లుండి తినాలంటే ఎక్కడి నుంచి వస్తది. అందుకనే జస్ట్ ఒక ఫైవ్ స్పూన్స్ లాగా తినేసి మళ్ళీ దాచాను అనమాట, మళ్ళీ రేపు కూడా తింటాను. సో అలా ఒక వన్ వీక్ వరకు ఉగాది పచ్చడి తింటాను నేనైతే. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్స్ లో చెప్పండి.
బయట కోయిలు అలా అరుస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే ఆ కుక్కలు కూడా అరుస్తూ ఉంటాయి. పర్టికులర్ గా మా వీధిలో అయితే రాత్రంతా కుక్కలు అరుస్తూనే ఉంటాయి, ఎందుకనో మరి తెలియదు. ప్రతిరోజు ఇంతే, నేను వాయిస్ ఓవర్ ఆపేసి కాసేపు వెయిట్ చేస్తానన్నమాట, అవి ఆపుతాయేమో అని. అవి మాత్రం ఆగవు, ఇంకా నేను తగ్గేదే లేదని అలా వాయిస్ ఓవర్ ఇస్తాను. అండ్ ఇక్కడ నేను కొత్త బెడ్షీట్ వేసాను. ఇది స్పెన్సర్స్ లో కొన్నాను. Cost around like eight hundred or seven hundred అనుకుంటాను. బట్ చాలా బాగుందండి. నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోద్దు. సేమ్ ఇలాంటిదే ఎల్లో కలర్ ఫిట్టెడ్ బెడ్షీట్ నేను అమెజాన్ లో చూసాను, అది ఆర్డర్ చేశాను. వస్తే కనుక ఎలా వచ్చింది, క్వాలిటీ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను. ఇంక ఇక్కడితో నా వ్లాగ్ ని ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇంకా లంచ్ చేసి పడుకున్నాను. ఆ తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. And once again thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.